Goshamahal M L A Raja Singh గారికి నా సూటి ప్రశ్న, మీ మాట మీద మీకు నమ్మకం ఉందా లేదా? మీరు ఏం మాట్లాడతారో మీకేమైనా అర్థమవుతుందా? మీరు ఏం మాట్లాడతారో ముఖ్యంగా ఏది నోటికి వస్తుంది మాట్లాడడము భావ్యం కాదు rajasingh గారు. ఒక ఎమ్మెల్యే హోదాలో revanthreddy గారు తొమ్మిదవ నిజాం, పోలీసు వారు నిజాం పోలీసు అని మీరు సంబోధిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ హోలీ ఫెస్టివల్కి సంబంధించి ఈ తొమ్మిదవ నిజాం చెప్తే మేము వినాలనా, ఈ పోలీసు వాళ్ళు చెప్తే మేము వినాలనా? ఇది మీరు మాట్లాడిన మాటలు. మొన్న గన్ ఏది మన వినాయక చవితి సందర్భంగా revanthreddy ధర్మం తెలిసినోడు, revanthreddy మా నుండే వెళ్ళిండు, revanthreddy అధికారికంగా బ్రహ్మాండంగా వినాయక చవితికి సహకరించండి అని చెప్పేసి మీరే మాట్లాడిండ్రు. ఇందులో ఏది కరెక్టో rajasingh గారు చెప్పాలా? అంటే నిన్న ధర్మం తెలిసిన revanthreddy, నిన్న హిందువాదం హిందూ హిందూ హిందుత్వానికి అనుకూలంగా ఉన్న revanthreddy మరి హోలీ వచ్చేసరికి ఎందుకు వ్యతిరేకమయ్యారో మీరు సమాధానం చెప్పాలా? నోటికి ఏది వస్తుంది మాట్లాడతారండి. ఈరోజు ముఖ్యంగా ఇది భారతదేశంలో మరి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎట్లనో ఇట్లా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ కూడా ఈ భారతదేశంలో నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా భిన్నత్వంలో ఏకత్వం, రకరకాల మరి అభిప్రాయాలు ఉంటాయి, కానీ అందరు కూడా కలిసే ఉంటారు. తర్వాత ఇది లౌకిక భారతదేశం. మన మాతృభాషలు వేరు కావచ్చు, కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, మనమందరం ఒకటే అనే పద్ధతిలో మనం బతుకుతూ ఉంటాం. ఈరోజు ముఖ్యంగా విద్వేషాలు నింపుకుంటా, ఈరోజు ప్రజలలో వైషమ్యాలు పెంచుకుంటా, ప్రజలకు మరి కొట్లాట పెట్టుకుంటా మనం ఎన్ని రోజులు బతుకుతాం? కానీ కులం ఏదైనా, మతం ఏదైనా, జాతి ఏదైనా, ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా మనిషి ఒకటే, మనిషి ఒకటే. కాబట్టి ఈరోజు నాకు తెలిసిన కాడ ఈ బీజేపీ తర్వాత ఎంఐఎం పార్టీ చీకటి ఒప్పందం కలిగి ఉన్నాయా లేవా, మీరు అంతర్గతంగా మీకు తెలిసిన విషయం పబ్లిసిటీ చేయండి. ముఖ్యంగా ఈరోజు బీజేపీ నాయకులతో ఎంఐఎం నాయకులు కలుస్తారా కలవరా మీరు బహిరంగపరచండి. ముఖ్యంగా పేద ప్రజలలో ఎందుకు విద్వేషాలు నింపుతూ ఉన్నారు? గ్రామీణ ప్రాంతాలల్లో, పట్టణ ప్రాంతాలల్లో, రూరల్ ప్రాంతాలల్లో ప్రతి ఒక్క అన్ని కులానికి సంబంధించిన వారు కలిసిమెలిసి పనిచేసుకుంటూ ఉన్నారు, కలిసిమెలిసి బతుకుతూ ఉన్నారు. మీకేం అభ్యంతరం ఉన్నది? మీ రాజకీయ పబ్బాలు గడుపుకోవడానికి, మీరింత డబ్బులు సంపాదించుకోవడానికి, మరి ముఖ్యంగా మీరింత అంటే రెచ్చగొట్టి ఓట్లు వేయించుకోవడానికి మీరు ఏదైతే ఈ కుటిల ప్రయత్నం కోసం ఈ కులాల వారీగా లేకపోతే మతాల వారీగా మీరు విభజించే ప్రయత్నం చేస్తుండ్రో అది మానుకోవాలా rajasingh గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా rajasingh గారు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలా. ముఖ్యంగా మీరు ఎన్ని విద్వేషాలు మరి ప్రయత్నం చేసినా, మీరు ఎన్ని కొట్లాడబెట్టే ప్రయత్నం చేసినా ఈ భారతదేశ ప్రజలు బా బాగా తెలివిపరులు, విజ్ఞానవంతులు, దానికి ఎక్కడ కూడా అవకాశం ఇయ్యరు. కాబట్టి ముఖ్యంగా మీరు ఏది ఏ వినాయక చవితి, హోలీ పండుగ రెండు పండుగలోనే రెండు మాటలు మీరు మాట్లాడుతున్నారు. ధర్మం తెలిసినోడని వినాయక చవితి మాట్లాడినరు, తొమ్మిదవ నిజాం అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఫెస్ట్ మరి ఏది వినాయక చవితికి బ్రహ్మాండంగా అన్ని రకాలుగా ప్రభుత్వం సహకరించిందని చెప్పిండ్రు. ఇప్పుడేమో ఏది పోలీసు వాళ్ళ మాటినాలనా, తొమ్మిదో నిజాం మాటినాలనా, ఏం మాట్లాడుతున్నారు? కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఎన్ని కుటిల ప్రయత్నం చేసినా, అంటే ఇక్కడ హిందూ ముస్లిం అని, హిందూ క్రిస్టియన్ ఇంకో రకంగా ఇంకో రకంగా విడదీసే ప్రయత్నం చేసినా ఎవరు పట్టించుకునేటోళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో లేరు. ఎవరు పట్టించుకునేటోళ్ళు తెలంగాణ రాష్ట్రంలో లేరు. ఈరోజు ముఖ్యంగా ఒక విషయం మాత్రం చెప్తున్నా, బీజేపీ కాంగ్రెస్ నాయకులు బీజేపీ కాంగ్రెస్ నాయకులు కలిసి ఉంటలేరా? బీజేపీ ఎంఐఎం నాయకులు కలిసి ఉంటలేరా? బీజేపీ గతంలో బీఆర్ఎస్ నాయకులు కలిసి ఉంటలేరా? అంటే ఈ తొమ్మిదవ నిజాం తొమ్మిదవ నిజాం ఎవరైతే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడుతున్నారో ఆ తొమ్మిదవ నిజామును మీరు అసెంబ్లీలో చేతులు కలిపింది ఇది వాస్తవం కాదా? అసెంబ్లీలో నడుచుకుంటూ వస్తుంటే స్పీకర్ ఛాంబర్ నుంచి మీరు చేతుల్లో చేతి కలిపింది వాస్తవం కాదా? ఒకవేళ రేవంత్ రెడ్డి గారు తొమ్మిదవ నిజాం అయితే మీరు ఎందుకు రేవంత్ రెడ్డి గారితో మరి చేతులు కలిపిండ్రు? ఒక తొమ్మిదవ నిజాము ఏది రేవంత్ రెడ్డి అయితే, మళ్ళీ అదేవిధంగా మరి పోలీసు వారు నిజాం పోలీసు వాళ్ళు అయితే మీరు గన్మెన్ ఎందుకు వాడుకుంటా ఉన్నారు? ముఖ్యంగా ప్రతి ఫెస్టివల్కి ప్రతి ఫెస్టివల్కి తప్పకుండా పోలీస్ వ్యవస్థ అనేది కొన్ని సూచన ప్రాయం కొన్ని సూచనలు ఇస్తుంది. ఎందుకంటే ప్రజల ధనము, మానము, ప్రాణము కాపాడబడాలి. అంటే ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా శాంతియుతంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో సూచనలు ఇస్తారు. అంటే మంచి సూచనలు ఇచ్చినా మీకు చెడు కనిపించిందా? తాగొద్దు, ప్రాణ నష్టం జరుపుకోవద్దు, గొడవలు జోలికి పోవద్దు, ఆస్తులు నష్టం చేసుకోవద్దు, పోలీస్ కేసులు వేసుకోవద్దు, శాంతియుతంగా చేసుకొని రావడం తప్ప. కాబట్టి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ లేకపోతే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే నువ్వు goshamahal MLA అవుతుంటివా? పోలీస్ వ్యవస్థ లేకపోతే ప్రచారం చేస్తావా? పోలీస్ వ్యవస్థ లేకపోతే హిందూ ధర్మం గురించి ఏ ధర్మం గురించి అని ఎవరిని ప్రచారం చేస్తారా? కాబట్టి పోలీస్ వ్యవస్థ ఉండబట్టే ప్రభుత్వం నడుస్తుంది. పోలీస్ వ్యవస్థ ఉండబట్టే తర్వాత ఏది ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నారు. పోలీస్ వ్యవస్థ ఉండబట్టే ఈరోజు నువ్వు కూడా ఈ రోజు వరకు కూడా మీరు కూడా శాంతి భద్రత కలిగి ఉండగలుగుతున్నారు. కాబట్టి ముఖ్యంగా అంటే ఈరోజు తెలంగాణలో నిజాం పోలీస్ అయితే ఒక మాట చెప్తున్నా, అంటే మీ బీజేపీ ఇప్పుడు ఎమ్మెల్సీతో పాటు అందరూ చాలామంది మంత్రులు, వాళ్ళకి అందరికీ భద్రత కల్పించేది నిజాం పోలీసా?
అంటే ఏం మాట్లాడుతున్నారు? కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వాలు ఇక్కడ నిజాం అని కానీ, తెలంగాణను కానీ, ఆంధ్రని కానీ ఇట్లా ఉండదు. ముఖ్యంగా ఇది లౌకిక భారతదేశము, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశము. ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వివిధ భాషలు, వివిధ సంస్కృతులు, వివిధ అనేక రకాలైనటువంటి విషయాలు కలిగినటువంటి ఇది ప్రాంతము మన భారతదేశం. కాబట్టి ఈ భారతదేశంలో ఇట్లాంటి విషబీజాలు నింపడము, ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన నింపడం ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు, దానికి సపోర్ట్ కూడా చేయరు. రాజాసింగ్ గారు, ముఖ్యంగా మీరు మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క మత విద్వేషాలు అనేది అది కేవలం ప్రజలకు అశాంతి కలిగించుడు తప్ప అది శాంతియుతంగా ఉంచడానికి వీలు పడదు. కాబట్టి మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు, పనికిమాలినటువంటి వ్యాఖ్యలు బంద్ చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.